హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మెప్మా లోగో అంతరార్థ విశదీకరణ గురించి వివరంగా చెప్పాలనుకుంటున్నాను. ముందుగా మెప్మాను ఏమంటారంటే పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ అని అంటారు. అంటే షార్ట్కట్లో మెప్మా అని చెప్పడం జరుగుతుంది. అయితే లోగోలో చెయ్యి అవుపడుతుంది చూడండి, దాని అర్థం ఏమిటంటే సహకారాన్ని, సహాయాన్ని, ఆత్మీయతను తల్లిలాగా భావించుకునే విధానం తెలియజేస్తుంది. మనిషికి అవసరాలు, కనీస అవసరాలైన కూడు, గుడ్డ, ఉపాధి కోసం చిన్న వ్యాపారాలు ఏర్పాటు చేసుకోవడానికి బ్యాంకు రుణం అందేటట్లు మెప్మా చేస్తుంది. అందులో మహిళలు అవుపడుతున్నారు కదా, అందులో మహిళల గురించి చెప్తాను. కుటుంబంలో ఒక మహిళ చదువు, ఆరోగ్యం, ఉపాధి నిర్ణయం తీసుకునే సాధికారత సాధించినప్పుడే ఆ కుటుంబం పేదరికం నుంచి బయటికి రాగలుగుతుంది. కాబట్టి మహిళలను సంఘటితపరుస్తూ అభివృద్ధి చెందేటట్లు మెప్మా చేస్తుంది. 3, చెయ్యి అవుపడుతుంది కదా, కింద నారింజ కలర్లో ఉంది చెయ్యి, దాని గురించి వివరిస్తాను చెయ్యి ఎందుకు ఉందని. నాన్న భావం నుంచి మనన్న ఆలోచన వైపు మహిళలను సమాయత్తపరుస్తుంది. ఇల్లు ఉంది అందులో మధ్యలో లోగోలో. రాజీవ్ ఆవాస్ యోజన ద్వారా పట్టణ ప్రాంతంలో నివసించే నిరుపేద కుటుంబాలకు గృహ ఆవాస పొందేటట్లు మెప్మా చేస్తుంది. ఇంకొకటి నారింజ కలర్ ఉంది కదా లోగోలో, అది నారింజ రంగు సభ్యుల కట్టుబాట్లను, ఆచారాలను, అంకిత భావాన్ని తెలియజేస్తుంది. ఈ విధంగా మెప్మా లోగో గురించి వివరించాను. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను. బాయ్ మరి.